Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sisters. Jaya గారు ఆకాష్ ప్లేట్లో పెట్టిన కేక్ని కళ్ళతో తినేస్తున్నట్లు చూస్తున్నాడు ఆకాష్. అది గమనించిన విరాజ్ మెల్లగా, అన్నయ్య నువ్వు తినకపోతే నాకు ఇవ్వు, కనీసం నేనన్నా తింటాను, నీ కళ్ళతోని ఆ కేక్ని మర్డర్ చేయకు అన్నాడు. విరాజ్ మాటలకి నేను నిన్ను హత్య చేయకూడదు అంటే నీ పని నువ్వు చూసుకో అంటాడు ఆకర్ష్. వెంటనే విరాజ్ నోరు కప్పలా తెరిచి ఆకాష్ తన వైపు చూస్తూ ఉన్నాడని గమనించి విరాజ్ పూరి మీద దృష్టి పెట్టడం ప్రారంభించాడు. ఆకాష్ ఏదో ఆలోచిస్తూ కేక్ని అందుకొని దాన్ని తదేకంగా చూస్తూ చిన్నగా కొరికాడు. కేక్ ముక్క అతని నోట్లోకి వెళ్ళగానే దాని టేస్ట్ అతని నోరు అంతా వ్యాపించింది. చాలా సాఫ్ట్ అండ్ స్వీట్గా అనిపించింది అది అతనికి. దాని రుచి చూసి ఒక క్షణం కళ్ళు మూసుకున్నాడు ఆకాష్. ఆ కేక్ చాలా స్వీట్గా రుచిగా ఉంది. ఆకాష్ దాని టేస్ట్కి మైమరిచిపోయాడు. తర్వాత పూరి తిని షాక్ అయ్యాడు. ఇప్పటి వరకు అలాంటిది తను ఎప్పుడూ తినలేదు. వెంటనే కళ్ళు తెరిచి కిచెన్ తలుపు వెనుక భూమిని చూశాడు. భూమి వాళ్ళని తీక్షణంగా చూస్తుంది. తన వంటలు అందరికీ నచ్చడం చూసి సంతోషించింది. కానీ ఆకాష్ కళ్ళు తన వైపు చూస్తున్నాడు అని చూసి పూర్తిగా దాక్కొని డోర్ హ్యాండిల్ని చేతితో గట్టిగా పట్టుకుంది భూమి. ఆమె చేతులు మాత్రమే చూడగలిగాడు ఆకాష్. అతను వాటిని చూస్తూ ఉండిపోయాడు. అతనిలో ఆ టైంలో ఏ భావాలు లేవు. అబ్బా, అన్ని వంటలు చాలా రుచిగా ఉన్నాయి. చిన్నారి ఇంత బాగా వంట చేస్తుందని నేను అనుకోలేదు అని అన్వి పెద్ద గొంతుతో అనడంతో ఆకాష్ భూమి చేతుల నుంచి చూపు మరల్చి తినడంలో పడ్డాడు. ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఐటమ్స్ రుచి చూస్తున్నాడు ఆకాష్. నార్మల్గా చెప్పాలంటే ఆకాష్ కొంచెం ఫుడ్డీ అనమాట. నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ అన్వి. ఆకాష్ అన్న భార్య ఇంత బాగా వంట చేస్తుందని నాకు ముందే తెలిసి ఉంటే నేను ఇక్కడే వచ్చి సెటిల్ అయ్యేవాడిని అంటాడు పృథ్వీ. అయినా ఇప్పటికీ మించిపోయింది లేదు. నేను హాస్టల్ నుంచి ఇక్కడికి వచ్చేస్తాను. నేను ఇక్కడే ఉంటాను. అప్పుడు ఆకాష్ భార్య రోజు నాకు వంట చేస్తుంది. ఆ హాస్టల్ ఫుడ్ తినే పరిస్థితి రాదు అని మోక్షిత్ ఆనందంగా అన్నాడు. కానీ అతను తన సంభాషణలో ఆకాష్ భార్య గురించి పదే పదే ప్రస్తావించడానికి వెంటనే గ్రహించాడు. మరుసటి క్షణమే ఎందుకో తేడా కొడుతుంది అనుకుని అందరూ ఆకాష్ వైపు చూశారు. అతను మోక్షిత్ వైపు కోపంగా కాల్చేసేలా చూస్తున్నాడు ఆకాష్. మోక్షిత్ కూడా భయంతో ఆకాష్ వైపు చూశాడు. అతని భయంకరమైన కళ్ళు చూసి లోపల వణికిపోయాడు మోక్షిత్.
కానీ ఆకాష్ ఏమీ మాట్లాడలేదు. లేచి తన గది వైపు వెళ్ళిపోయాడు. వెంటనే ఆకాష్ వెళ్ళగానే అందరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని నువ్వు బతికిపోయావు అన్నాడు కునాల్ మోక్షిత్ భుజంపై చేయి వేసి. తర్వాత దర్శన్, ఏయ్ అందరూ ఉన్నారు కాబట్టి బతికిపోయాడు, సింగిల్గా దొరికితే సార్ ఏం చేస్తారో అంటాడు నవ్వుతూ. దానికి మోక్షిత్ మొదట దర్శన్ వైపు చూసి అతని వీపుపై బలంగా కొట్టాడు. అక్కడ అందరూ కొట్టుకోవడం మొదలుపెట్టారు సరదాగా. అప్పుడు తాతయ్య గారు, ఇంకా చాలు మీ సరదాలు, అమ్మ పెద్ద కోడలా, నిన్న నీకు ఇచ్చినది నా రూమ్కి తీసుకొచ్చి భూమికి కూడా అక్కడికి రమ్మని చెప్పు, సాయంత్రం రాగానే మీరందరూ భూమికి గిఫ్ట్ తీసుకొని రండి అంటాడు. మన ఇంట్లో ఒక ఆచారం ఉంది, మొదటిసారి వంట చేసిన కోడలికి అందరూ ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి. అంతేకాకుండా ఆమె మొదటిసారి ఇంత మంచి ఆహారాన్ని వండింది కాబట్టి మనం ఆమెకి మంచి బహుమతి ఇవ్వాలి. అందుకే అందరూ సాయంత్రం భూమి కోసం ఏదన్నా గిఫ్ట్ తీసుకొని రండి, అర్థమైందా అంటారు తాతయ్య గారు. దానికి అందరూ సరే అని అంటారు. అక్కడి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఆకాష్ కూడా తాతయ్య మాటలు విని ఏదో ఆలోచనలో పడ్డాడు. అతను తన ఆలోచనల్లో పడిపోయి మ్యాన్షన్ నుండి బయటకు వెళ్తున్నాడు. కునాల్ దర్శన్తో ఇలా అన్నాడు, ఏ బకాసురుడా, ఆకలితో ఉండు, తినడం మానేసి మీ సార్ వెనకాల వెళ్ళు, లేకపోతే ఈ రాత్రికి ఆకాష్ మనకు దర్శన్ బిర్యానీ పెడతాడు అంటారు. కునాల్ మాటలు విని అంత త్వరగా చేతులు శుభ్రం చేసుకుని ఆకాష్ని అనుసరించాడు. కానీ అతను బయలుదేరే ముందు జయ గారితో, జయ అమ్మ నాకు మూంగ్ దాల్ హల్వా ఉంచండి, సాయంత్రం వచ్చి తింటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరి వైపు మీరందరూ తినేయకండి, నాకు ఉంచండి అని చెప్తూ ఆకాష్ తన క్యాబిన్లో కూర్చొని ఈ ఉదయం జరిగిన విషయాలన్నీ ఆలోచిస్తున్నాడు. భూమి గురించి ఆలోచిస్తూ పేపర్ వైట్ తీసుకున్నప్పుడు పేపర్ వైట్ని టేబుల్ మీద తిప్పుతున్నాడు. అప్పుడు ప్రసాద్ వర్మ గారు చెప్పిన విషయం గుర్తొచ్చింది. అతను పేపర్ వైట్ని పిడికిల్లో గట్టిగా పట్టుకొని, మొదటిసారి వంట చేసినందుకు బహుమతి, తాతయ్య చెప్పింది నిజమే, ఆమెకి బహుమతి ఇవ్వాలి, నేను వచ్చినా కూడా ఆమె చాలా ప్రశాంతంగా ఉంది కాబట్టి ఆమెకి మనం బహుమతి ఇచ్చే తీరాలి అనుకుంటాడు ఆకాష్. అందరికీ అంత మంచి ఫుడ్ పెట్టినందుకు ఆమెకి గిఫ్ట్ ఇవ్వాల్సిందే అని కాస్త కన్నింగా అనుకొని నిజమే కదా, అందరినీ అంత మంచిగా చూస్తున్నందుకు గిఫ్ట్ ఇవ్వాలి. నా ప్రియమైన భార్యకు బహుమతి అయితే తప్పకుండా ఇవ్వాల్సిందే అని పదే పదే ఒకే మాటని రిపీట్ చేసుకుంటూ అతను పేపర్ వెయిట్ని పిడికిల్లో గట్టిగా పట్టుకొని మొదటిసారి వంట చేసినందుకు బహుమతి ఇవ్వాలి అంటూ తను ఫోన్ తీసి ఇంటిలో ఉండే ఒక మెయిడ్కి కాల్ చేశాడు. మెయిడ్ ఫోన్ తీయగానే ఆకాష్ ఆమెతో, నా ఉద్యోగి ఆఫీస్ నుండి ఫైల్ తెస్తున్నాడు, నువ్వు అతని దగ్గర ఆ ఫైల్ తీసుకొని భూమికి ఇవ్వు అన్నాడు. ఇలా చెబుతూ ఫైల్ ఇచ్చాక ఏం చెయ్యాలో ఆమెకి వివరించాడు. చెప్పాలనుకున్నది చెప్పిన తర్వాత అతను ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. ఆకర్ష్ నుంచి ఫోన్ రావడంతో ఆ మెయిడ్ కాస్త వణుకుతూనే సరే అంటుంది. ఇప్పుడు ఫన్గా ఉంటుంది. భూమిని నేను నీకు ఇచ్చే బహుమతి నీకు నచ్చుతుంది అని నేను ఆశిస్తున్నాను అని గంభీరంగా నవ్వుతూ అన్నాడు ఆకాష్. నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను అంటూ ఈవిల్ స్మైల్ ఇస్తున్నాడు. కొంతసేపటికి ఆ పని మనిషి చేతిలో ఫైల్తో భూమి గదికి వచ్చింది. ఆమెను చూసిన భూమి, ఏమైంది, ఏమన్నా కావాలా, లేక ఎవరైనా పిలిచారా అని అడుగుతుంది. వెంటనే ఆ మేడ్ ఆమె చేతిలోని ఫైల్ని భూమికి అందజేసి, మేడం, ఆకాష్ సార్ ఈ ఫైల్ మీకు ఇవ్వమని చెప్పారు. ఆయన ఈ ఫైల్ మర్చిపోయారు అంట. ఈ ఫైల్ అర్జెంట్గా కావాలని చెప్పారు. అంతేకాక దీన్ని మీరే ఆఫీస్కి తీసుకొని వెళ్ళాలి అని కూడా చెప్పారు. అతను ఈ ఫైల్ కావాలి అంట అని అంటుంది. ఆకాష్ పేరు వినగానే భూమికి భయం వేసింది. భూమి భయంగా, ఆయనకి ఫైల్ కావాలి అంటే నేనెందుకు తీసుకువెళ్ళాలి, ఇంట్లో చాలామంది ఉన్నారుగా అంటుంది. ఇంకెవరికైనా చెప్పండి, నాకు ఆఫీస్ ఎక్కడుందో కూడా తెలియదు అంటుంది భూమి కాస్త భయపడుతూ. దానికి ఆ మెయిడ్, మేడం, ఆకాష్ సార్ మీకోసం కారు పంపారు, మీరు మాత్రమే ఈ ఫైల్ తీసుకొని రావాలని చెప్పారు. దయచేసి వెళ్ళండి, లేకపోతే నేను ఆకాష్ సార్ నా మీద కోప్పడతారు. మీరు స్టార్ట్ అయితే సార్కి నేను ఫోన్ చేసి చెప్తాను అంటుంది. సరే జయమాకి చెప్పి వస్తాను అని చెప్పి భూమి జయ గారి రూమ్ వైపు వెళ్ళాలి అనుకుంటుంది. అప్పుడు ఆ మేడ్ ఆమెను ఆపి, నేను ఆల్రెడీ మేడంతో మాట్లాడాను, పెద్ద మేడం కూడా వెళ్ళమని చెప్పారు అంటుంది కొంచెం ఆలోచిస్తూనే. అది విన్న భూమి అడుగులు ఆగిపోయాయి. అమ్మకి నేను ఆకాష్ గారి దగ్గరికి వెళ్తున్నానని తెలుసు, అయినా నన్ను ఆపలేదు. అయితే నేను వెళ్ళాలని అమ్మ కూడా అనుకుంటున్నారు. దేవుడా, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి, నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు. అమ్మ ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఆకాష్ గారు నా మీద కోపం తెచ్చుకుంటే అమ్మో ఏం చేస్తారో అని ఆమె మనసులో అనుకొని తన ఆలోచనల్లో ఉన్న భూమిని, మేడం ప్లీజ్ వెళ్దాం, లేట్ అవుతుంది అని మేడం అనడంతో భూమి సరే అని అంటుంది.
అప్పుడు ఇష్టం లేకపోయినా భూమి ఆ పని మనిషితో వెళ్ళింది. నిజానికి ఆ పని మనిషి జయ గారికి ఇది చెప్పలేదు, కానీ భూమితో అబద్ధం చెప్పింది. ఇది అంతా ఆకాష్ ప్లాన్. ఆ మేడ్ భూమిని కారులో కూర్చోబెట్టి మేడంని సార్ ఆఫీస్కి తీసుకెళ్ళండి అని డ్రైవర్తో చెప్పింది. భూమి కారులో ఫైల్ని గట్టిగా పట్టుకొని నిశ్శబ్దంగా కూర్చుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి భూమి బయటకు వెళ్ళడం ఆ ఇంటి నుండి. తర్వాత కిటికీలోంచి బయటకు చూసింది. భూమి ఈ 2 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఇంటి నుండి బయటకు వెళ్ళింది కదా. చెట్లు, ఆకులు, విశాలమైన ఆకాశం, ఆకాశంలో ఎగిరే పక్షులు, రోడ్ల మీద గుంపులుగా ఉన్న మనుషులు, అనేక రకాల షాప్స్, వేగంగా వెళ్ళే వాహనాల మధ్య భూమి అంతా ఆశ్చర్యంగా చూస్తుంది. భూమి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు ఆకాష్. అప్పుడే అతని క్యాబిన్ డోర్ తెరుచుకుంది. అప్పుడే చిన్నగా డోర్ శబ్దం వచ్చి దర్శన్, పృథ్వీ, వృంద, మోక్షిత్, కునాల్ లోపలికి వచ్చారు. వారిని చూసి ఆకాష్ కళ్ళు నిప్పుల్లా మారాయి. అతను ప్రశ్నార్థకమైన కళ్ళతో వారిని చూడడం ప్రారంభించాడు. అగ్నిభవనంలోకి ప్రవేశించినట్లు వాళ్ళు ఫీల్ అయ్యారు. అలానే ఆకాష్ వాళ్ళని కనురెప్పలు వేయకుండా చూస్తున్నాడు. అలానే వాళ్ళు వెళ్ళి పక్కన ఉన్న సోఫాలో కూర్చున్నారు. అయినా ఆకాష్ మోక్షిత్ని కోపంగా చూస్తుంటే సోఫాలో కూర్చున్న మోక్షిత్ పక్కన ఉన్న న్యూస్ పేపర్ అడ్డు పెట్టుకుంటూ, అలా చూస్తూ ఉండకు బ్రో, నీ భయంకరమైన కళ్ళని నేను ఎంత భయపడుతున్నానో తెలుసా, నాకు గుండెపోటు వచ్చేలా ఉంది అంటాడు ఆకాష్తో. అసలు మీరు ఇక్కడికి ఈ టైంలో ఎందుకు వచ్చారు? అండ్ నువ్వు మోక్షిత్, నువ్వు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటానికి వచ్చావా అని ఆకాష్ గంభీరమైన స్వరంతో అన్నాడు. ఆకాష్ మాటలకి అక్కడ ఉన్న అందరికీ భయం వేస్తున్నా బయటకు మాత్రం చూపించడం లేదు. లేదు, టైంపాస్ చేయడానికి వచ్చాను, ఎలాగో సెలవులో ఉన్నాను, కానీ టైంపాస్ చేయడానికి ఏం చేయాలో తోచక ఇక్కడికి వచ్చాను అన్నాడు మోక్షిత్. ఇంకా మోక్షిత్ వెంటనే రిలీఫ్ అయి హాయిగా కూర్చుని తన రెండు చేతులను మెడ వెనుక పెట్టుకొని అనేసరికి ఆకాష్కి చిరాకు వచ్చింది. అతను దర్శన్ వైపు చూస్తూ, ఈ నలుగురిని ఇక్కడి నుండి పంపించు, అందరూ ఎప్పటికప్పుడు ఆఫీస్లోంచి వెళ్ళిపోండి, ఇప్పటికిప్పుడే ఆఫీస్లోంచి వెళ్ళిపోండి అని తన ప్రతి మాటను నొక్కి చెప్పాడు ఆకాష్.
ఆకాష్ ఎందుకు అంత కోపంగా ఉన్నాడో అర్థం కాక దర్శన్ భయంతో గుటకలు మింగుతూ ఆ నలుగురు వైపు చూసి, మీకు దండం పెడతా, నా జీవితానికి శత్రువులు మీరే, నన్ను జాబ్లోంచి పీకించాలి అని ప్రయత్నిస్తున్నారా? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో వెంటనే చెప్పండి అన్నాడు నలుగురికి దండం పెడుతూ ప్లీజింగ్ టోన్లో బతిమలాడుకుంటున్నాడు దర్శన్. సరే సరే, ఎందుకు ఏడుస్తున్నావు, నేను చెప్తాను అంటూ కునాల్ నవ్వుతూ ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ పెట్టి ఆకాష్ ముందు పెట్టాడు. ఆకాష్ ల్యాప్టాప్ స్క్రీన్ వైపు చూశాడు. దర్శన్కి మాత్రం ఏం జరుగుతుందా అన్న టెన్షన్ మాత్రం ఉంది. అతని ముఖం ఎడమ వైపున ఒక పెద్ద కోత ఉంది. ఆ వ్యక్తి చాలా ప్రమాదకరంగా కనిపించాడు. ఆ వ్యక్తి చూడడానికి చాలా ప్రమాదకరంగా కనిపించాడు. అతని ఎదురుగా మరో వ్యక్తి కూర్చున్నాడు. కానీ కెమెరాలో అతని వెనుక భాగం మాత్రమే కనిపించింది. దాని కారణంగా అతని ముఖం కనిపించడం లేదు. ఇదే ఆ ల్యాప్టాప్లో కనిపిస్తుంది. ఒక వ్యక్తికి బుగ్గ మీద ఉన్న భయంకరమైన ఘాటుని చూస్తున్నాడు ఆకాష్. ఆ పొడవాటి మనిషి అతని ముందు కూర్చున్న వ్యక్తితో ఏదో మాట్లాడుతున్నాడు. వారి సంభాషణ విన్న ఆకాష్ ముఖంలో పైశాచికమైన చిరునవ్వు వచ్చింది. ఆ తర్వాత ఆ వీడియో ముగిసి మరో వీడియో ప్లే కావడం ప్రారంభించింది. ఇది వార్తా విలేకరి చెబుతున్న వార్త. గత 2 సంవత్సరాలలో ఇటలీలో హత్యకు గురి అయిన 5 మృతదేహాలు కనుగొనబడ్డాయి అంటూ ఆ 5 మృతదేహాలను చూపిస్తున్నారు ఆ న్యూస్లో. ఆధారాల ప్రకారం వారందరూ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్న స్థాయి వ్యక్తులు. ఇలాంటి Italy police department Ravan వారిని హత్య చేసినట్లు కూడా ఊహాగానాలు జరుగుతున్నాయి. అయితే హత్య చేయబడిన ఆ 5గురికి వ్యతిరేకంగా అనేక ఆధారాలు వారి ఇళ్లలో కనుగొనబడ్డాయి. అండ్ అక్కడ ఒక నోట్ కూడా లభించింది. ఈ సాక్ష్యాలన్నీ ప్రభుత్వానికి రావణ్ నుండి బహుమతిగా ఇచ్చినట్లు అందులో రాసి ఉంది. అసలు రావణ్ అండ్ వాళ్ళ టీం ఆ వ్యక్తులందరినీ ఒకే విధంగా ఎందుకు చంపారు? ఇంకా ఎవరినన్నా చంపుతున్నారా? అసలు ఈ రావణ్ ఎవరు? వారికి వేరే ప్రణాళిక ఉందా? ఇంత పెద్ద నేరం జరిగిన తర్వాత ఇటలీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? The rainbow లక్ష్యం ఏమిటి అనే ప్రశ్న తలెత్తుతుంది. ఏదో ఒక రోజు ప్రపంచానికి వెల్లడి అవుతుంది. దీన్ని తెలుసుకోవడానికి మా వార్తలను చూస్తూ ఉండండి అంటూ ఆ న్యూస్ ముగిసింది. నేను నిజం చెప్తున్నా బ్రో, ఇటలీలో అందరూ మనల్ని వెతికే పనిలో హడావిడిగా ఉన్నారు అన్నాడు కునాల్ నవ్వుతూ. మిగిలిన వారు కూడా దానికి నవ్వారు. ఆకాష్ అందరితో ఇలా అన్నాడు, వచ్చిన పని అయ్యింది కదా, ఇంక మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? దేనికోసం ఎదురు చూస్తున్నాడు అన్నాడు ఆకాష్ మళ్ళీ కోపంగా.
అప్పుడే ఆకాష్ క్యాబిన్లో ల్యాండ్ లైన్ మోగింది. కాల్ లిఫ్ట్ చేసి అవతలి వ్యక్తి చెప్పింది విన్న తర్వాత, సరే ఆమెను లోపలికి తీసుకురండి, ఏం చేయాలో మీకు ఆల్రెడీ నేను చెప్పాను, నేను చెప్పినట్లు చేయండి అన్నాడు. అవతలి వ్యక్తి అలాగే సార్ అని ఫోన్లో అవతలి వైపు నుండి వాయిస్ వినిపించింది. అప్పుడు ఆకాష్ ఫోన్ పెట్టేసి టేబుల్ మీద ఉంచిన పేపర్ వెయిట్ని సీరియస్ లుక్ కళ్ళతో చూడడం మొదలుపెట్టాడు. అక్కడున్న అందరికీ ఆ ఫోన్ ఏంటి, ఆకాష్ ఎవరిని లోపలికి రమ్మన్నాడు అని మాత్రం అర్థం కాలేదు. అక్కడ కూర్చున్న నలుగురు ఆకాష్ వింత ప్రవర్తన గమనిస్తున్నారు. ఒక్కసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని భుజాలు తడుముకున్నారు. అప్పుడు అందరూ దర్శన్ వైపు చూడడం మొదలుపెట్టారు. కానీ దర్శన్ కూడా భుజాలు ఎగిరేసి నాకు తెలియదు అని సైగ చేశాడు. వాళ్ళందరిలో ఉన్నది ఒకటే క్వశ్చన్, అసలు ఆకాష్ ఎవరితో మాట్లాడాడు, ఎవరిని పంపించమన్నాడు, అసలు అతను ఏం చెప్పాడు అని. నలుగురు ఆకాష్ని దర్శన్ని కళ్ళతో అడగమని సిగ్నల్ ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ దర్శన్ వెంటనే వద్దు అని తల ఊపాడు. ఏ అడుగు అంటూ వాళ్ళు వేళ్ళు చూపిస్తుంటే వద్దు వద్దు అని దర్శన్ చేతులు ఊపి సైగ చేస్తున్నాడు. ఇది అంతా ఒక కంట ఆకాష్ గమనిస్తూనే ఉన్నాడు. నేను డ్రామా కంపెనీ తెరవాలని ఆలోచిస్తున్నాను అని ఆకాష్ అకస్మాత్తుగా అన్నాడు. అప్పుడు దర్శన్ వెంటనే డ్రామా కంపెనీనా, ఎందుకు సార్ అన్నాడు. నాకు డ్రామా టీం ఉంది కాబట్టి వాళ్ళే నా ముందు డ్రామా చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళతో డ్రామా తీయాలని ఆలోచిస్తున్నాను అన్నాడు ఆకాష్ ఒక రకమైన వింత టోన్తో. మీరంతా ఏమంటారు, ఏదైనా డ్రామా మొదలు పెడతారా అని వెటకారంగా అన్నాడు. ఐదుగురు నోరు మెదపలేదు. వెంటనే మోక్షిత్ ఆకాష్ని, మా అందరి డ్రామాని వదిలి మీరు ఏ డ్రామా చేయబోతున్నారో చెప్పండి. ఇప్పుడే ఎవరిని పిలిచారు, ఎవరికి కాల్ చేశారు, వాళ్ళకి ఏం చెప్పారు, ఈ విషయంతో మీకు సంబంధం లేదు. ఆకాష్ స్పష్టంగా ప్రశ్నకు సమాధానం ఇచ్చి తన పనిలో బిజీ అయ్యాడు. అప్పుడే కార్ ఆగగానే కారులోంచి దిగిన భూమి తన కళ్ళ ముందు కనిపిస్తున్న పెద్ద బిల్డింగ్ ముందు నిలబడి ఉంది. భూమి చేతిలో ఫైల్తో నిలబడి బిల్డింగ్ పై అంతస్తును చూస్తూ ఉంది. దానిపై పెద్ద అక్షరాలతో the Varma's empire అని రాయబడి ఉంది. అంత ఎత్తైన భవనాన్ని చూడగానే ఆమె తల పూర్తిగా వెనక్కి వంచి చూసింది. ఆమె మొదట మెడను తడుముతూ, అయ్యో దేవుడా, ఇంత ఎత్తైన భవనం, పొరపాటున ఎవరైనా పడిపోతే బతికే అవకాశం లేదు. నన్ను ఇక్కడి నుండి తోసేయాలని ఆకాష్ గారు పిలిచారా? నిజంగా అలా తోసేస్తే నేను ఎలా బతకను? నేను ఎలాగో బతకను. నేను పొరపాటున పడిపోయానని అతను అందరిని నమ్మించవచ్చు. అంటే నిజంగా నన్ను అడ్డు తొలగించుకోవడానికి ఇది ప్లాన్ చేసి ఉంటాడా అన్న ఆలోచన భూమిలో మొదలైంది. ఇలా మీరేమనుకుంటున్నారు? ఆకాష్ భూమిని అక్కడికి ఎందుకు రప్పించి ఉంటాడు? ఇప్పుడు భూమితో ఆకాష్ ఏం చేస్తాడు? భూమిని బాధ పెడతాడా, లేదా నిజంగా భూమి ఊహించుకున్నట్లు పైనుంచి తోసేస్తాడు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలానే మేము మా ఛానల్లో మెంబర్షిప్ అనేది పెట్టాము. మెంబర్షిప్ కనుక మీరు తీసుకున్నట్లయితే 2 రోజుల ముందే మన ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడవచ్చు. నార్మల్గా మెంబర్షిప్ లేని వాళ్ళకి 2 డేస్ లేట్గా వస్తుంది ఒక్కో పార్ట్ వచ్చి. ప్లీజ్ గమనించగలరు. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా స్టోరీని కూడా చూడండి. Thank you for watching. Please subscribe చేయండి అండ్ వీలైతే మెంబర్షిప్ కూడా తీసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి, స్టోరీ గురించి చెప్పండి. అండ్ చాలామంది అడుగుతున్నారు స్టోరీ కొంచెం తెలుగు ఓల్డ్గా ఉంది అని. యాక్చువల్గా అది నేను స్టోరీ రాసిన స్టార్టింగ్లో, అంటే నేను రాయడం మొదలుపెట్టిన స్టార్టింగ్లో రాసిన స్టోరీ. సో అప్పుడు పార్ట్స్ అనేవి ఎలా అంటే తెలుగు అంటే అచ్చమైన తెలుగులో రాయాలి అనుకొని నేను ఇంగ్లీష్లో వర్డ్స్ని తెలుగులో మార్చుకొని మరీ రాశాను, అందుకే అలా ఉన్నాయి. యాక్చువల్గా మార్చాలి అంటే ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే ఆల్రెడీ 1 year అయిపోయింది ఆ స్టోరీ రాసి. ప్రతిలిపిలో ఆల్రెడీ 249వ పార్ట్ రాస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చదవచ్చు. అక్కడ కూడా సేమ్ స్టోరీ నేమ్ ఉంటుంది ప్రతిలిపిలో కూడా. ప్రజెంట్ అయితే 62వ పార్ట్ అనుకుంటా. అంటే ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువ టైం కావాలి కాబట్టి 3 or 4 పార్ట్స్ని ఒక పార్ట్ కింద చేసి ఇస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ నడిచింది 62వ పార్ట్ అనుకుంటా. సో మీరు ఎవరైనా కావాలి అనుకుంటే అక్కడ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. తర్వాత తర్వాత వచ్చే పార్ట్స్కి కొంచెం రైటింగ్ స్టైల్ అనేది మారింది. అండ్ నేను ఎప్పుడు కూడా మార్చి ఇవ్వచ్చు. కాకపోతే ఏమైందంటే నేను ఇప్పుడు ఆ పార్ట్ తీసి మళ్ళీ దాన్ని మొత్తం ఎడిట్ చేసి ఇచ్చేసరికి లేట్ అవుతుంది. అందుకని నేను కొంచెం వర్క్స్లో ఎక్కువ ఉన్నాను, దానివల్ల నాకు ఎడిట్ చేసి ఇవ్వడానికి లేక ఎలా ఉందో అలా ఇచ్చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, ముందు ముందు మారుతుంది. అలానే నేను రాసిన ఇంకా స్టోరీస్ ఉన్నాయి, అవి కూడా మీకు ఇష్టమైతే నేను పెడతాను, మీరు వినాలి అనుకుంటే. అందులో మెయిన్గా ఒక స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీ వచ్చి Arrogant boss, my arrogant boss లేదంటే మిస్టర్ విలన్ అని రెండు స్టోరీస్ ఉన్నాయి. మీకు ఏ స్టోరీ కావాలంటే ఆ స్టోరీ నేను నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. లేదంటే ముందు ఈ స్టోరీని కంటిన్యూ చేయండి, ఇది కంప్లీట్ అయ్యాక చూసుకుందాం అంటే అది కూడా మీ ఇష్టం. అండ్ ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే స్టోరీకి వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.